గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సభాధ్యక్షులు గాదే హర్షవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఫైనాన్స్ కమిషన్ మెంబర్ సోదరులు నెహ్రూ నాయక్ గారికి, అదేవిధంగా అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు భరత్ చంద్రెడ్డి గారికి, మండల అధ్యక్షులు కొండపల్లి కరుణాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ విశ్లావత్ సుధాకర్ నాయక్ గారికి, అదేవిధంగా కోఆర్డినేటర్గా మరి స్థానికులు ఉప్పరిగూడ వాస్తవ్యులు కాలం రవీందర్ రెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ పెద్దలు వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా గార్లపాటి వెంకటరెడ్డి గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ గారికి, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ మురళీధర్ రావు గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ విద్యాసాగర్ గారికి, వివిధ గ్రామాల నుండి వచ్చేసిన నాయకులకు, మా మాజీ సర్పంచ్ రంగం అత్త గారికి, అందరికీ కుటుంబ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మా సోదర సోదరిమణులకు, అదేవిధంగా పాత్రికేయ సోదరులకు, పోలీస్ భద్రతా సిబ్బంది వారి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల పేర్ల మీద ఉద్యమాలు సాగించి పద్నాలుగు సంవత్సరాలు యువతతో యూనివర్సిటీలలో విద్యార్థులతోని ఉద్యమాలు మరి ఉవ్వెత్తున సాగితే ఆ తెలంగాణ ఇచ్చింది తల్లి సోనియా గాంధీ గారు. ఆ ఇచ్చిన తెలంగాణను పది సంవత్సరాల్లో దాదాపు తొమ్మిది లక్షల కోట్ల అప్పుల్లో మరి ముంచేసి పది సంవత్సరాల్లో గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా, గ్రామాల్లో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా, నూతనంగా ఒక పెన్షన్ ఇవ్వకుండా, మరి పేద ప్రజల్ని ఇంకా పేదవారిగా మరి వంచించి పది సంవత్సరాల్లో ప్రజాధనాన్ని కొల్లగొట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలు చేసి మరి కేసీఆర్ కేసీఆర్ కుటుంబం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మరి రాష్ట్రంలో ప్రజాపాలనను, ఒక స్వేచ్ఛాపూరితమైన పాలనను మరి స్వాగతం పలికిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. మరి జిల్లాలోనే అత్యధిక మెజారిటీ యాభై మూడు వేల మెజారిటీతో మీ అందరి సమిష్టి కృషితో మరి మీరు అందించింది. ఆ తర్వాత పగ్గాలు పట్టిన మొదటి రోజు నుండే నలభై ఎనిమిది గంటల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచడం, మా ఆడపడుచులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడం, అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ప్రతి పేద గృహాలకు ఉచితంగా అందించడం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. ఆ తదుపరి ఇరవై ఐదు లక్షల రైతాంగానికి, ఇరవై ఐదు లక్షల మందికి వారి వారి ఖాతాల్లో మరి ఇరవై ఒక్క వేల కోట్లు మరి రుణమాఫీ చేసి రైతులను రుణముక్తి చేసింది. ఆ తదనంతరం ఇరవై ఆరు ఈ నెల ఇరవై ఆరో తారీఖున రైతులందరికీ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇస్తూనే కూలీలు, భూమి లేని రైతు కూలీలకు కూడా జాబ్ కార్డు ఉన్న ప్రతి సోదరునికి కుటుంబానికి ఒకరి చొప్పున నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందజేయబోతా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు అందిస్తూనే రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యాన్ని ఉచితంగా అందిస్తూ రెండు నుంచి మూడు రకాల నిత్యావసరాల సరుకులు కూడా మీకు అందించబోతున్నాం అన్నలారా. అదేవిధంగా ఫ్యామిలీ కార్డు కూడా త్వరలోనే ఫ్యామిలీ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఫ్యామిలీ కార్డులో వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఫ్యామిలీ కార్డు ద్వారానే మీకు అందించే ఒక మహత్తరమైన కార్యక్రమం కూడా మున్ముందు ఉంది. ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వాస్తవంగా రాష్ట్ర ఖజానా పరిస్థితి బాగలేదు. రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు పగ్గాలు చేపట్టే నాటికి రాష్ట్రం అప్పుల కుప్పలో ఉంది. పెండింగ్ పనులు బిల్లు చెల్లించలేదు. కనీసం మా ఆడపడుచులకు ఇచ్చిన బతుకమ్మ చీరల బిల్లులు కూడా చెల్లించలే. సర్పంచులు, ఎంపీటీసీలు చేసిన ఐదు పది లక్షల పనులకు కూడా చెల్లించకుండా, అదేవిధంగా గ్రామంలో ఉన్న పారిశుద్ధ కార్మికులకు, అంగన్వాడీ టీచర్లకు, హాస్టళ్లలో పనిచేసే వంట మనుషులకు కూడా బిల్లులు చెల్లించకుండా రాష్ట్రాన్ని అధోగతిలో తీసుకుపోయి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేస్తే కూడా మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నిత్యావసరాల రేటు పెంచలేదు, మీ మీద ఎలాంటి ట్యాక్సుల రుసుముల భారం వేయలేదు, కొత్తగా ఎలాంటి అప్పు తేయకుండా ఉన్న దాంట్లోనే ఉన్న ఖజానాతోనే మరి రాష్ట్రంలో అభివృద్ధి పథకాలు ముందు తీసుకెళ్తూ, సంక్షేమ పథకాలు ఇంకా కొనసాగిస్తూ, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తూనే, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తూనే ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని ఆపకుండా ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దాదాపు రెండు వందల కోట్ల పనులను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తదనంతరం ఇంటిగ్రేటెడ్ ఒక పాఠశాలను మరి కురివి అయ్యగారిపల్లి పక్కన కందికొండ పరిసర ప్రాంతాల్లో మూడు వేల మంది విద్యార్థులకు విద్యను అందించే విధంగా ఒక ఇంటిగ్రేటెడ్ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తోని ఒక పాఠశాలను కూడా ప్రారంభించుకున్నాం.
అదేవిధంగా మరిపెడలో ఇరవై ఆరు కోట్లతోని ఒక వంద పడకల ఆసుపత్రి కూడా మరి మొన్ననే ఫైనాన్స్ ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చింది. ఈ ఇరవై నాలుగు లోపు టెండర్లు పడబోతున్నాయి. వచ్చే నెలలో దాన్ని కూడా ప్రారంభించ ప్రారంభించబోతా ఉన్నాం. డోర్నకల్లో advance technology college, skill development, నైపుణ్య నైపుణ్యత కేంద్రాలు డోర్నకల్ మండలంలో ప్రారంభించబోతా ఉన్నాం. మరి గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ఒక్క పని చేసిందా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే, కొత్తగా ఒక పెన్షన్ ఇయ్యలే, కొత్తగా ఒక రోడ్డు ఇయ్యలే, కొత్తగా ఒక పిహెచ్సి తేలే, కొత్తగా ఒక స్కూల్ తేలే. కేవలం ఒకే సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు భర్తీ చేసినాం. అదేవిధంగా మెస్ ఛార్జీలు, విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఆహారం అందించడం కోసం, పౌష్టికమైన ఆహారం పెట్టడం కోసం మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచడం జరిగింది. అదేవిధంగా టీచర్లకు పదోన్నతులు చేపట్టడం జరిగింది. ముప్పై రెండు వేల టీచర్లకు మరి పదోన్నతులు కల్పించడం జరిగింది. ఎనిమిది వేల ఆశ్రమ గురుకుల పాఠశాలలో టీచర్లను భర్తీ చేయడం జరిగింది. పదకొండు వేల ప్రభుత్వ పాఠశాలలో టీచర్ల పోస్టులు భర్తీ చేయడం జరిగింది. అటు విద్యార్థులను, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే మరి వివిధ శాఖలలో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఇచ్చిన ప్రతి హామీని, కష్టకాలాల్లో కూడా ఇచ్చిన హామీని మరవకుండా రేవంత్ రెడ్డి గారు ముందు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి మిత్రులారా, తప్పకుండా ఇది పేద బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది పేదవాళ్ల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఎవరన్నా మాట్లాడితే కేసులు, కనీసం సచివాలయంలో కూడా, సెక్రటరియట్లో కూడా ఏ రోజు ఒక సామాన్యుని రానియకపోయేది. ప్రగతి భవన్లో కూడా ఏ రోజు కేసీఆర్ ఉండకపోయేది. ఫామ్ హౌస్ లో పడుకొని ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఇట్లా కనబడి ఇట్లా వెళ్ళిపోయేటోడు. కానీ ముఖ్య మన ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు ప్రతి క్షణం ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం మరి అహర్నిశలు తన కేబినెట్ మంత్రులతోని శ్రమిస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి పథకం ప్రజలకు తప్పకుండా చేరవేస్తాం. తప్పకుండా ఒక్క సంవత్సర కాలంలోనే ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినామంటే ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఇంకా ఎంత చేయబోతున్నామో ఒకసారి ఆలోచించుకోండి అన్నలారా. వాళ్ళు పది సంవత్సరాలు చేసింది మోసమైతే మనం సంవత్సర కాలంలో చేసింది అభివృద్ధి. వాళ్ళు పది సంవత్సరాల్లో ప్రజా గొంతుకల్ని నొక్కితే మనం సంవత్సరంలో ప్రజా గొంతుకల్ని మాట్లాడే స్వేచ్ఛనిచ్చినాం. ప్రతి పౌరుని మనం గుర్తించినాం. అదేవిధంగా కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాపాడుకునే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు ముందు సాగుతా ఉన్నారు. వారి లక్ష్య సాధనలో భాగంగా మనం అందరం పాలు పంచుకోవాలని రాబోయే రోజుల్లో లోకల్ స్థానిక బాడీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మార్చి మార్చి ఏప్రిల్ లోపు ఎన్నికలు జరగవచ్చు.
కాబట్టి కుటుంబ సభ్యులందరూ గ్రామాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రేపు ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న నాలుగు పథకాల అమలు కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలి. ఇప్పుడు పదహారు తారీఖు నుండి ఇరవై తారీఖు దాకా గ్రామాలలో పంచాయత్ సెక్రటరీలు, స్పెషల్ ఆఫీసర్స్ మీ గ్రామాలలో పరిశీలన జరుగుతూ ఉన్నాయి. రైతు కూలీలు ఎవరు, రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎవరు, అదేవిధంగా రైతు భరోసా, రైతు సాగు చేస్తున్న వ్యవసాయ భూమి ఎంత అనేది ఒక కార్యక్రమం సాగుతూ ఉంది. ఇరవై తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు ఆన్లైన్లో ఈ డేటా మొత్తం ఎక్కించే కార్యక్రమం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులందరూ వారికి అధికారులకు సహకరించి మీ డేటా మొత్తం దాంట్లో ఎంట్రీ చేసే విధంగా, ఒకవేళ డేటా వారు ఇచ్చిన యాప్లో మీ ఇన్ఫర్మేషన్ లేకపోతే కొత్తగా మీరు అప్లికేషన్లు కూడా సమర్పించుకోండి. తప్పకుండా వాటిని కూడా భర్తీ చేసే విధంగా మున్ముందు కార్యక్రమం కొనసాగుతుంది. అన్నలారా, రాని వారు కూడా, ఈ యాప్లో లేని వారు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, ఇంకా నాలుగు సంవత్సరాలకు గాను పదమూడు వేల ఇండ్లు మన నియోజకవర్గానికి రాబోతా ఉన్నాయి. వారి ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో ఇచ్చింది కేవలం రెండు వేల రెండు వందల ఇండ్లు మాత్రమే. దాంట్లో కేవలం మూడు వందల ఇండ్లు మాత్రమే గృహప్రవేశాలు జరిగినాయి. మిగిలిన పద్దెనిమిది వందల యాభై ఇండ్లు ఇంకా డోర్లు లేక, కిటికీలు లేక, కరెంటు లేక అవస్థ అవస్థలు పడతా ఉన్నాయి. మన ప్రభుత్వంలో మీ సొంత జాగాలో కట్టుకునే విధంగా మరి పేదవాళ్లకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయబోతా ఉంది. మిగతా సొమ్ము మీరే మీ సొంత జాగాలో కట్టుకునే విధంగా ఇండ్లు నిజంగా నిజమైన లబ్ధిదారులను మరి ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ముందుగా చిన్న వయసులో భర్తల్ని కోల్పోయిన మా వితంతు మా మహిళ మహిళల సోదరిమణులకు, అదేవిధంగా వికలాంగులకు, మట్టి గోడలతో ఉన్న గుడిసెలకు, అదేవిధంగా తాటి కమ్మలతో కానీ రేకులతో కప్పుకున్న ఇండ్లకు మాత్రమే మొదటి ప్రాధాన్యత ఇవ్వబోతా ఉన్నాం. ఇందులో ఎలాంటి రికమెండేషన్లు ఉండవు. ఇందులో ఎమ్మెల్యే గారు కూడా చేసేదేం లేదు. నిజమైన లబ్ధిదారులను వాళ్ళు గుర్తించిన దాంట్లో ముందు వరుసలో వారికి ఇచ్చిన తర్వాత ఇంకొక ఆరు నెలల్లో రెండో విడత ఇండ్లు కూడా జారీ చేయబోతున్నాం. కాబట్టి రాని వాళ్ళు ఎలాంటి భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు. పదమూడు వేల ఇండ్లు అంటే మరి దాదాపుగా పేదవారందరికీ ఇండ్లు చేరుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో నేను ఇచ్చిన మాట మేరకు విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో నేను కూడా ముఖ్యమంత్రి గారితో ప్రతి నిమిషం నేను నివేదిక అందిస్తూనే ఉన్నా, సోదరుడు నెహ్రూ నాయక్ గారితో, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారితో సహకారంతో, అదేవిధంగా జిల్లా అధ్యక్ష సహకారంతో ప్రతి నిమిషం మేము నివేదికలు ఇస్తూనే ఉన్నాం. వారు కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకు హామీలు నెరవేర్చడంలో ముందుకు పోతా ఉన్నారు. డోర్నకల్లో యాభై పడకల ఆసుపత్రి, కురువిలో ముప్పై పడకల ఆసుపత్రి త్వరలోనే శాంక్షన్ కాబోతా ఉన్నాయి. నర్సులపేటలో ఆల్రెడీ ఒక పిఎస్సి ప్రారంభం ప్రారంభానికి రెడీగా ఉంది. అన్నలారా, గత పది సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమం చేయకుండా కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే వారు మూడు వేల మూడు వందల కోట్ల పనులు తెచ్చినామని చెప్పేసి మరి డీజే పెట్టుకుని అన్ని ఊర్లు తిరిగిండు రెడ్డి నాయక్ గారు. మీరందరూ మర్చిపోలేదు అనుకుంటున్నా. కానీ మనం ఈరోజు ఎన్నికలు లేకపోయినా కానీ కేవలం సంవత్సర కాలంలోనే నర్సంలోపేట పిఎస్సి, సీరోల్కు పిఎస్సి, అదేవిధంగా integrated school, advance technology college, అదేవిధంగా మరిపెడలో వంద పడకల ఆసుపత్రి మరి ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చి మనం ఈరోజు ప్రారంభించుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఇంటర్నల్ సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కనెక్టింగ్ రోడ్లు కావచ్చు, ఇవన్నిటికీ రెండు వందల కోట్ల నిధులు ఇప్పటికే సంవత్సర కాలంలో దాదాపు మరి రెండు వందల కోట్లు పని అయిపోతా ఉన్నాయి. ఇంకొక రెండు వందల కోట్ల పనులు శాంక్షన్ కాబోతా ఉన్నాయి. అంటే మనం శంకుస్థాపన చేసుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిన్ననే మా పెద్దలు హర్షవర్ధన్ రెడ్డి గారు సీరోల్ నుంచి మన్నిగూడెం ప్రమాదాలు అవుతున్నాయి, మూల మలుపులు ఎక్కున్నాయంటే ఈ రోడ్డును కూడా డబుల్ రోడ్డుగా విస్తరించాలని చెప్పేసి అధికారులకు సూచించడం జరిగింది. కాబట్టి అన్నలారా, తప్పకుండా మీ సేవలో ప్రతి క్షణం ఇక్కడ నేను, అక్కడ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులందరూ మరి ప్రజల సంక్షేమం కోసమే, ప్రజా మరి మనోగతం కోసమే పథకాలు అందించడంలో కావచ్చు, అభివృద్ధి పథకాలు ముందు తీసుకెళ్లడం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు వివిధ శాఖల్లో ముందు తీసుకెళ్లడంలో కావచ్చు, మరి నిమగ్నమై ఉన్నాం. కాబట్టి మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు భవిష్యత్తులో కూడా కొనసాగించాలని చెప్పేసి మరి గ్రామాల్లో ఏకగ్రీవంగా సర్పంచ్ను ఎన్నుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. గత ప్రభుత్వం చేసిన గత ప్రభుత్వం చేసిన మోసాలకు సర్పంచులు, ఎంపీటీసీలు అప్పుల పాలై ఇంకా బిల్లులు రాక ఇబ్బంది పడుతా ఉన్నారు. మన ప్రభుత్వంలో కూడా ఈజీఎస్ పనులు చేసిన వారికి కూడా మార్చి ఏప్రిల్ లోపే బిల్లులు కూడా వచ్చేస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అన్నలారా, మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ ఐక్యంగా కలిసిమెలిసి గ్రామాల్లో ఏకగ్రీవంగా ప్రభుత్వం మనది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరగాలంటే మన సర్పంచులు గెలవాలి కాబట్టి ఏకగ్రీవంగా అవతల వారిని కూడా ఒప్పించి నొప్పించకుండా మరి తండాలలో, చిన్న చిన్న తండాల్లో కూడా సర్పంచుల కోసం పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకోకుండా మరి ఏకగ్రీవం చేసుకోవాలి. గ్రామాల్లో కూడా ఏకగ్రీవం చేసుకుంటారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, ఏదేమైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే పేదవాళ్ల కోసం పనిచేస్తుంది. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు కావచ్చు, ఇందిరాగాంధీ గారి గరీబీ హటావో కూడు గుడ్డ గూడు నినాదం కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి గారి జై కిసాన్ జై జవాన్ నినాదం కావచ్చు, తర్వాత రాజీవ్ గాంధీ గారి సాంకేతిక విప్లవం కోసం వారి కృషి కావచ్చు. ఈ రోజు రాహుల్ గాంధీ గారు మరి పేదవాళ్లకు బీసీ బడుగు బలైన వర్గాల సంక్షేమం కోసం జనగణన కావచ్చు, పివి నరసింహరావు గారు మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ఇది కేవలం పేదవాళ్ళ కోసం పనిచేసినాయి. అదే బీజేపీ పార్టీ వారు అంబానీ అదాని కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. కేసీఆర్ గారేమో ధృతరాష్ట్రం లాగా బిడ్డ కొడుకు అల్లుల కోసం పనిచేస్తా వచ్చేది. కాబట్టి మళ్ళీ వాళ్లకు అవకాశం ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గుండెల్లో మోసుకొని భుజాల మీద మోయాల్సిన బాధ్యత మీ అందరు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. అక్కలారా దయచేసి ఐదు నిమిషాలు మా ఆడపడుచులకు ఐదుగురికి చెక్కులు నేను ఇచ్చిపోతా, మిగతా ముప్పై చెక్కులు ఉన్నాయి. మిగతా.